చాలామందికి dhanalakshmi కుంచెం ఎలా పెట్టుకోవాలో తెలియదండి. కొంతమందికి ఆచారం లేదు అది ఇది అని అనుకుంటారు. కానీ dhanalakshmi కుంచాన్ని ఎందుకు పెడతారంటే దీనికి ఇంకో పేరు కూడా ఉంది, కుబేర కుంచం అని, dhanalakshmi కుంచెం అని అంటారు. దీనిలో మనం ఏదైతే దీన్ని నిండుగా వేసుకొని ఉంటామో అవి మనకి రెండు రెట్లు ఎక్కువ అయ్యి మనకి తిరిగి మన ఇంట్లోకి వస్తుంది అనమాట. సో dhanalakshmi కుంచెం అనేది ఇలా ఉంటుందండి. మూడు నామాలు ఉంటాయి, శంఖ చక్రాలు ఉంటాయి రెండు వైపులా, ఇలా టూ కట్స్ లాగా ఉంటాయి పైన కింద ఇలా ఉంటుంది. మనం రాగిలో అయినా పెట్టుకోవచ్చు, ఇత్తడిలో అయినా పెట్టుకోవచ్చు, వెండిలో అయినా తీసుకోవచ్చు, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు. దాని కింద కంపల్సరీ ఒక ప్లేట్ అనేది ఉండాలండి, కింద బేస్ అనేది ఉండాలి. అందుకని నేను దీనికి తగ్గట్టుగా ఈ ప్లేట్ తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు మనం ఏమేమి వేయాలి అంటే కొన్ని వస్తువులు ఉంటాయి అమ్మవారికి బాగా నచ్చినవి. ఇందులో dhanalakshmi కుంచంలో ముఖ్యంగా ధాన్యం వేస్తాము, ఎందుకంటే మనం ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అని ధాన్యంతో నింపుతాము. వాటిల్లో అమ్మవారికి నచ్చినవి అన్నీ కూడా తీసుకొచ్చాను నేను, ఒక నాలుగు నాలుగు చొప్పున అన్నీ దాంట్లో వేయడానికి తీసుకొచ్చాను. అవి లక్ష్మీ గవ్వలు, ఇవన్నీ నేను చెప్తాను వేసేటప్పుడు. ఇలాగా కొన్ని పూలు, పసుపు, కుంకుమ, కాయిన్స్. సో ఇప్పుడు బేస్ ఏదైతే ఉందో దీంట్లో మనం ముందుగా ప్లేట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకొని దీనిలో కొంచెం బియ్యం వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బియ్యం వేసుకొని దీని మీద కాయిన్స్ పెట్టుకుంటాను నేను. కాయిన్స్ కూడా నేను ఫైవ్ రూపీ కాయిన్సే తీసుకుంటున్నాను. ఫైవ్ రూపీ కాయిన్సే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి మనకి మామూలు one rupee two rupee coins అయితే అందులో కొంచెం ఐరన్ కలుస్తుంది. అదే ఇవి అనుకోండి ఇందులో ఐరన్ ఉండదు, అందుకని ఇవి తీసుకున్నాను. మనం ఇలా కాయిన్స్తోనే ఒక పద్మంలాగా చేసుకొని దాని మీద ఈ dhanalakshmi కలశాన్ని నిలబెట్టుకోవాలి. అయితే నిలబెట్టే ముందు నేను వీటికి బొట్లు పెడతాను. బొట్లు పెట్టే ముందు నేను రోజ్ వాటర్ use చేస్తానండి, దండంలో కానీ పసుపులో కానీ బొట్లు పెట్టేటప్పుడు. ఇలా చక్కగా నిండుగా బొట్లు పెట్టుకొని మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని స్మరించుకుంటూ శ్రీమాత్రే నమః అని అనుకుంటూ చేసుకోవాలి.
ఇలా బొట్లు పెట్టుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని దీని మీద పెట్టుకుంటాను ఇలా. దీంట్లో కూడా ఫస్ట్ ముందుగా మనం కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకున్న తర్వాత మనం గుప్పెటితోటి మూడు సార్లుగా ముందు బియ్యాన్ని వేసుకోవాలి. గుప్పెటి నిండుగా మూడు సార్లు. ఓం శ్రీమాత్రే నమః,
ఓం శ్రీమాత్రే నమః,
ఓం శ్రీమాత్రే నమః. ఇలా మూడు సార్లు నేను ముందుగా వేసుకున్నాను కదా. వేసుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారికి సంబంధించినవి ఇందులో వేస్తుంటాను. ముందుగా ఇందులో నేను బంగారం వేస్తున్నాను. మనం బంగారము రూపైనా వేసుకోవచ్చు, లేదా ఏదైనా బంగారపు చిన్న చిన్నవి వస్తాయి కదా అవైనా వేసుకోవచ్చు. ఇందులో మొదటగా నేను బంగారం వేస్తున్నాను. మన దగ్గర ఉంటే మనం రూపైనా వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్నవి వస్తాయి కదా గుండ్లు లాంటివి, అలాంటివైనా వేసుకోవచ్చు. వాడని బంగారం ఏదైనా వేయాలి. నేను మా బాబుది ఉంగరం ఉంటే అది వేస్తున్నాను. మనం పిల్లలు ఎక్కువ పెట్టము, వాడం కదా, అందుకని ఇందులో ముందుగా బంగారం వేసుకున్నాను. తర్వాత మళ్ళీ బియ్యం వేసుకుంటున్నాను. తర్వాత అమ్మవారికి సంబంధించినవి నేను కొనుక్కొని తీసుకొచ్చాను. ఇందులో ఇవి లక్ష్మీ గవ్వలు. ఇవి వీటిని లక్ష్మీ గవ్వలు అంటారు. ఇలా పసుపు రంగులో ఉంటుంది గవ్వల పైన, వాటిని లక్ష్మీ గవ్వలు అంటారు. నాలుగు వేసుకుంటున్నాను. అలాగే గోమతి చక్రాలు, నాలుగు గోమతి చక్రాలు, అలాగే నాలుగు గురువిన గింజలు వేసుకున్నాను. మళ్ళీ కొంచెం బియ్యం వేసుకున్నాను. ఇప్పుడు తామర గింజలు అండి ఇవి, వీటిని తామర గింజలు అంటారు. ఇవి నాలుగు వేసుకున్నాను. నేను ఏమైనా కూడా నాలుగు నాలుగు వేస్తున్నాను, ఎందుకంటే మనం సంకల్పం చెప్పుకుంటాం కదా, ఏదన్నా పూజ చేసినా లేదా గుళ్ళో అర్చన నేర్చుకున్నా మనం చెప్తుంటారు కదా ధర్మార్థ కామ మోక్ష ఫల సిద్ధి అని. అందుకని నాలుగు విధాలుగా గుర్తింపు చేసి చెప్పి అది నాలుగు వేసుకున్నాను. ఇంకా ముత్యాలు పగడాలు ఇవన్నీ ఇవి నేను రెండు రెండు వేసుకుంటున్నాను. ముత్యాలు మనశ్శాంతిని ఇస్తాయి, పగడాలు ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇవి కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనవి. వీటిని కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ కొంచెం బియ్యం వేసుకున్నాను. ఇవన్నీ కూడా మనకి సముద్రంలో దొరికేవే. అమ్మవారికి సముద్రంలో దొరికేవి అంటే చాలా ఇష్టం. అందులో ఏదైనా సరే విష్ణుమూర్తి కూడా సముద్రంలోనే ఉంటాడు కదండి, అందుకని వారికి సముద్రంలో ఉండేవి ఇష్టం అన్నమాట. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మనం దీన్ని నింపేసుకుందాం. అయితే ఇది ఖాళీ ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి. కొంచెం కూడా వెలితి అనేది ఉండకూడదు. ఇందులో మనం ఏవైతే వేస్తామో అవి రెట్టింపుగా అయ్యి మన ఇంట్లో తులతూగుతాయి అన్నమాట. సో ధనం, బంగారము అవి వేస్తున్నాం కదా, ఎప్పుడు ఉంటాయి. ఇలా నిండుగా వేసుకున్నాను నేను. ఇప్పుడు దీని మీద కాయిన్స్ పెట్టుకుంటున్నాను. మరి మనకి దా ధాన్యం కూడా, ధాన్యంతో పాటు ధనం కూడా అవసరమే కదండి, అందుకని ధనాన్ని కూడా పైకి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పూలతో చక్కగా అలంకరించుకుంటే అలంకరించుకున్న తర్వాత మన పూజా మందిరంలో అలా పెట్టుకోవచ్చు. చాలా డౌట్లు ఉంటాయి కొంతమందికి, ఇది ఎప్పుడు కొనాలి అని అంటే మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ గురువారం కానీ ఇలాంటిది కొనుక్కొని తెచ్చుకోవచ్చు. మిగతా రోజుల్లో వెళ్ళకూడదు అంటే వెళ్ళొచ్చు, కానీ ఆ మూడు రోజుల్లో వెళ్తే మీకు ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే అది లక్ష్మీ వారానికి సంబంధించింది కాబట్టి. అలానే దీన్ని ఎప్పుడు పెట్టాలి అంటే మీరు మామూలుగా శుక్రవారం ప్రతి శుక్రవారం పూజ చేసుకుంటారు కదా, అలా శుక్రవారం పూజ చేసుకునేటప్పుడు శుక్రవారం పూజలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఇవాళ నేను మంచి రోజని నేను ఇవాళే మొదలు పెడుతున్నాను. దీన్ని నేను చాలామంది ఇళ్ళల్లో చూశాను, కానీ దాని విశిష్టత నాకు తెలియలేదు. ఇప్పుడు తెలుసుకొని నేను కూడా తెచ్చుకున్నాను. మీరందరూ కూడా తెచ్చుకొని మీ అందరి ఇళ్ళల్లో కూడా ధనం ధాన్యంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇంకొక విషయం, ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అని మీకు డౌట్ వస్తుంది, మళ్ళీ ఎప్పుడు క్లీన్ చేసుకోవాలని. ఇందులో మనం వేసిన బియ్యం ఏదైతే ఉందో అది రెండు నెలల వరకు పాడవదు, కలర్ చేంజ్ అవ్వదు. మధ్యలో మనకు కావాలంటే ప్రతి అమావాస్యకి శుభ్రం చేసుకున్నట్లు పూజ మందిరాన్ని దీన్ని కూడా శుభ్రం చేసుకొని బియ్యాన్ని ఒక ప్లేట్లో వేసుకోండి. అందులో వేసినవన్నీ మళ్ళీ పాలల్లోనూ నీళ్ళలోనూ కడిగి పక్కన శుభ్రపరిచి పెట్టుకోండి. మళ్ళీ శుక్రవారం నాడు మార్చుకోవచ్చు, పెట్టుకోవచ్చు. లేదా బియ్యం పాడవట్లేదు, మాకు అంత టైం ఉండట్లేదు ప్రతిసారి మార్చుకోవడానికంటే రెండు నెలల వరకు బియ్యం కలర్ చేంజ్ అవనంత వరకు ఇలానే ఉంచుకోవచ్చు. సో ఇలాంటి dhanalakshmi కుంచెం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే ఆ కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను వాటిని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను.